War2 మూవీతో man of masses young tiger Junior NTR బాలీవుడ్లో అడుగుపెట్టారు. హృతిక్ రోషన్తో కలిసి స్పై యాక్షన్ థ్రిల్లర్ మూవీ చేస్తూ ఉన్నారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయింది. ఓవర్సీస్ నుంచి ఇప్పటి వరకు టాక్ కూడా లభించింది. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ హృతిక్ రోషన్ War2లో హీరోలు ఇద్దరి ఎంట్రీలు అదిరిపోయాయని ప్రీమియర్ చూసిన జనాలు చెబుతూ ఉన్నారు. ఇంటర్వెల్ వరకు సినిమా ఓకే అని, అయితే అక్కడ నుంచి మధ్య మధ్యలో కొంత స్లో డౌన్ అయిందని టాక్. ఇక అమెరికాలోని కొన్ని థియేటర్లో ఎన్టీఆర్ విజువల్స్ పేపర్స్ పడ్డాయి. ఇక అదిరిపోయిన హీరోస్ ఇంట్రడక్షన్ తర్వాత సినిమా రెగ్యులర్ స్పై థ్రిల్లర్గా మూవీస్ టెంప్లోకి వెళ్తుందని జనాలు చెబుతూ ఉన్నారు. అయినా సరే ఇంటర్వెల్ వరకు బాగానే వెళ్ళిందట. ఆ తర్వాత కిందకు పడితే పైకి లేస్తూ వెళ్ళిందట. అయితే ఎన్టీఆర్ యాక్టింగ్ మాత్రం అదుర్స్ అంటూ ఉన్నారు జనాలు. అయితే ఆయన మాత్రం కుమ్మేశారట. ఇక ఈ యొక్క సినిమాతో హృతిక్ రోషన్ తెలుగు జనాలకు దగ్గరవుతారని చెబుతూ ఉన్నారు. Kiara Advani bikini scenes, NTR Hrithik Roshan dance number 1 బాగుందట. ఇక War2 cinema చూసిన జనాల కథ గుర్తుండి ఉంటుందట. రా ఏజెంట్ కబీర్ రోల్ చేస్తూ ఉన్నారు. హృతిక్ రోషన్ దేశం కోసం ప్రాణాలు తెగించే పోరాటం చేస్తాడు. కొన్ని పరిస్థితుల తర్వాత రోగ్ ఏజెంట్ కిందికి మారుతాడు, దేశానికి ఎదురు తిరుగుతాడు. War2 అతన్ని వలలో వేసిన పాకిస్తాన్ ఏజెంట్ రోల్ కియారా చేస్తున్నట్లు సోషల్ మీడియాలో కొందరు రాస్తూ ఉన్నారు. ట్రైలర్ చూస్తే ఆవిడ ఇండియన్ ఆర్మీలో ఉన్నట్లు ఉంది. కబీర్ మీద విక్రమ్ ఎటువంటి యుద్ధం చేస్తాడు అన్నది War2 cinema. ఇక War2 movie బొమ్మ బ్లాక్ బస్టర్ అంటూ ఉన్నారు ట్విట్టర్ లోకం. ఇది సాలిడ్ ఇంటర్నెట్ అని పలు పోస్టులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. భారీ యాక్షన్ సీన్లకు తోడు సినిమాలో ట్విస్ట్ టర్నులు సూపర్ ఉన్నాయట. ఇక స్పాయిలర్స్ తీసుకోకుండా సినిమాకు వెళ్ళడం మంచిదని ఫ్యాన్స్ కొందరు చెబుతూ ఉన్నారు. కొందరు నుంచి నెగిటివ్ టాక్ సొంతంగా వినపడుతున్నా మరి తెలుగు రాష్ట్రాల్లో సినిమా రిలీజ్ అయ్యాక ఎలాంటి టాక్ బయటకు వస్తుందో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.